నేను స్టార్ట్ చేస్తాను.
ఆడవాడు ఆడవాడు అన్ని పాడు.
చేసిండు చేసిండు గట్టు పో.
ఒరేయ్ మానవా, బలి బలి శబాసు ఇంత బాకు బలుడవైన గలువను గాని,
బల బలే శబాసు ఎంత బాహుబలుడవైతే మీద గని.
బలి బలి శబాసు ఇంత బాకు బలుడవైన గలువను గాని, నీ వలనను పని ఇటు గలిగెను పోని.
ఏమే రాక్షసి,
వినరోరి వినరోరి ఒరేయ్ మానవా, ఇంత బాకుబలుడవైన గాని నిన్ను మాత్రము ఇక నేను మృంగను, మృంగదలంతలేను.
ఏయ్ రాక్షసి, ఆహా,
నీతో ఒక చిన్న పని కలిగి ఉన్నదిరా.
నాతో పని సలలితముగా నాతో నీకు కలిగిన కార్యం అదేమో తెలుపవే పుని.
అవును, తెలుపగా విందు.
కరెక్టే.
సలలితముగా నాతో నీకు సలలితముగా నాతో నీకు కలిగిన కార్యం అదేమో తెలుపవే పుని.
తెలిపవే విందు నీ పలుకులు గందు.
నీ పలుకులో గందు,
అలా వాడుతుంది నువ్వు అనకు.
నీ కలతయో గందు, చలమేల చలమేల వినమేల చలమేల వినమేల చలమేల వినమేల చల. ఇదిగో వచ్చే రాక్షసి, నాతో పని అన్నావు, సలలితముగా నాతో నీకు కలిగిన కార్యం ఏమిటో చెప్పు.
ఏమి
ఆ మాట ఏంటో నాతో పని ఏంటో చెప్పు.
చెప్పవలినా?
ఏయ్ రాక్షసి,
ధరలో నా తగిన వరుడా, ధరలో నా తగిన వరుడ నరయగలి నాటికి దొరికితివేరా. ధరలో నా తగిన వరుడ నరయగలి నాటికి దొరికితివేరా. నా ధరసునవేరా శుభకరుడవు ఎవరా? నా నీవు నీ తోడు నన్ను నన్ను దినము నన్ను దినము నన్ను దినము
నా నేను వచ్చాయి
నన్ను దినము.
వచ్చాయి.
ఈ ధరలో ఎచ్చోట వెతకి వెతకి చూసినా కానీ నీ అటువంటి వారు దొరకలేదు.
ఆహా, వెదకినా
నీ అటువంటి అందము, నీ అటువంటి రూపము, నీ అటువంటి తగిన వరుడు నాకు దొరకలేదు. ఈనాటికి నాకు దొరికి ఉన్నావు. అందు గురించి నా సరసుడవురా, తగిన వరుడవు, నాకు తగిన భర్తవు దొరికావు, నాకు తగిన మొగడివి,
తెరలోన తగిన వరుడు. ఆహా, రాక్షసి, నీకు నేను వరుడని దొరికానా?
మగనివి.
ఇదిగో నరులను అసురులను దాచి పరిణయము నాడగా ఎందరయగాలేదు. నరులను అసురులను దాచి నరులను అసురులను దాచి పరిణయము నాడగా ఎందరయగాలేదు. నా మనస వీగను,
సరే సరే వినురాదు.
నా మనస వీగను, నా అమ్రోల తగమేల, నా అమ్రోల తగమేల, నా అమ్రోల, నా అమ్రోల తగమేల, నా అమ్రోల.
అడ్డవలు అడ్డవలు
ఆహా,
ఏమని పలికావురా, ఏమని పలికావు?
ఇదిగో నేను వరుడన్నావు. నరులు అసురులు అంటే, నరులు అంటే మానవులు మేము, అసురులు అంటే రాక్షసులు. రాక్షసులు మానవులు ఎక్కడ పెళ్లి చేసుకోగా ఎక్కడ వినలేదు, వినలేదు, మరీ వినలేదు. మీరు రాక్షసులు, మేము మానవులము. నీకు నాకు ఈడు జోడు ఆయన మనకు కుదరదు.
సంబంధం లేదన్నావా?
సంబంధం ఎక్కడ లేదు, ఎక్కడ చూడలేదు,
నరులకును అసురులు అంటే రాక్షసులకును ఈ మానవులకు సంబంధం లేదన్నావా?
ఎక్కడ చూడలేదు.
ఒరేయ్ అర్జున, సాటి భీముడు కిడంబినాట పెళ్ళాడలేద పూటకమేలా. సాటి భీముడు కిడంబినాట పెళ్ళాడలేద పూటకమేలా. తగునాటకశాల తగునాటకశాల ఈ పూటకమేలా ఈనాడు
అలాగా
నా ఈడు నీ జోడు.
విన్నావా ఒరేయ్ మానవ అర్జున, అసురులు అంటే రాక్షసులు మానవులకు సంబంధం లేదు, పెళ్లి చేసుకోలేదని అన్నావు.
విన్నాను. ఆహా, అవును
నీ సాటివాడు భీముడు, మీ అన్నే కదా భీముడు.
అవును,
మరి మా అక్క హిడింబి అది రాక్షసి కాదా?
రాక్షసే.
మరి హిడింబిని పెళ్లి చేసుకొని ఘటోత్కచుని కనలేదా?
ఇది నిజమే.
మరి సంబంధం లేదంటున్నావు. మరి రాక్షసి మా అక్క హిడింబి, మీ అన్న మానవుడు భీముడు. మరి వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకొని ఘటోత్కచుని కనలేదా? ఈ బూట ఈ బూటకము ఆటలు ఏంటిదిరా?
కొంచెం కొంచెం.
భీముడు మా అన్న, హిడింబి రాక్షసి. మానవుడు మా అన్న రాక్షసి పెళ్లి చేసుకొని ఘటోత్కజుని కన్నది నిజమే, కానీ మా అన్న మోటుగాడు కాబట్టి హిడింబిని చేసుకున్నాడు. నేను చేసుకునేవాడిని కాదు. మా అన్న మా అన్న పుట్టుకల పుట్టుక కాదు.
ఒరేయ్ అర్జున, పెళ్లి చేసుకోవా?
ఇదిగో విను. దానవ కుల భూషణి వినుమాని మనసమున దయలును గనుమా. దానవ కుల భూషణి వినుమాని దీనుడ దోర్బల హీనుడా నాతో, హీనుడ దోర్బల హీనుడా నాతో కాని పని సమకట్టుట న్యాయమా.
అని పని చిసమా కట్టుట న్యాయమా?
దానవ కుల భూషణి వినుమాని మానసమున దయలును. దీనుడ దోర్బల హీనుడా నాతో, హీనుడ దోర్బల హీనుడా నాతో కాని పని సమకట్టుట న్యాయమా. ఇదిగో ఓ దానవ కులభూషణి, దానవులో మీరు కులంలో దానవ కులంలో పుట్టిన దానివి, మానసమున దయనుడు గనుమా హీనుడా దౌర్బల హీనుడ నాతో కాని పని శ్రమ కట్టుట నీకు న్యాయము కాదు, కాదు మరి కాదు.
అర్జున, హర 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 పరమేశ్వర. మానవేంద్ర వినవుర నేడు నా మహిమలు నీకు చూపెద చూడు. మానవేంద్ర మానవేంద్ర వినవుర నేడు నా మహిమలు నీకు చూపెద చూడు. నేను విన పని నీవు శ్రమించవు కాడ మింగెదను ఈ నిమిషములో. ఆ నేను ఆ మానవేంద్ర విన ఒరేయ్ మానవ,
రాక్షసి
నేను ఉడివినంటే నేను చెప్పినటువంటి మాట వినకుంటే నిన్ను ఒక్కటే నిమిషంలో మృంగుతున్నాను.
ఆహా నన్ను
నీవు మంచివాడవు, అందంగా ఉన్నావు అని నా నీ వద్దగా ఎవరు లేరు అని చెప్పి ఇన్నాళ్ళు వెతకి చూశాను.
సింధు
నిన్ను ఏదో పోనిమ్ము, ఇక నిన్ను మృంగను. నన్ను పెళ్లి చేసుకోమంటే ఏమంటున్నావురా?
ఇదిగో వినవే రాక్షసి, సింధు తటంబున నీ నెలవు దుర్గంధ పరిమళములతో గలవు. సింధు తటంబున నీ నెలవు సంధి లేని నేడిందు నలిపెదను పందులు లేనిది పరిణయమెటులకు. సింధు తటంబున నీ
సంధిగాక నేడిందు మనకు హిత బాంధువు లేనిది పరిణయం ఎటులగు.
నువ్వు నువ్వు నివసించేది
ఏమన్నావు?
కందువ.
సింధు సింధు తటము అంటే సింధు నది పరిసర ప్రాంతాలలో తిరుగుతున్నావు. సంధి లేక నేడిందు తెలిపేదా? బంధువులు అంటే పెళ్లి చేసుకోవాలంటే మన బంధువులు లేనిది పరిణామం ఏలవుతుంది?
బంధువులు లేనిది పరిణయమవునా? ఏలవుతుందని పలికావా? ఒరేయ్, కందువలేని జలంబులను ధరయందు చూడరని చెప్పుదము. కందువలేని జలంబులను ధర. విన్నావా?
ఆహా,
నీ నీ నీ
బంధువులతోని పని ఏముంది? బంధువులతోని పని ఏముంది? చుట్టాల పక్కాలతోని పని ఏముంది? నీవు నేను ఏకమై పెళ్లి చేసుకుంటే అది గాంధర్వ పరిణయం అంటారు.
ఇదిగో చూడు.
విన్నావా? లేకయున్నా నిన్ను మృంగుతున్నాను.
వద్దు వద్దు వద్దు, మింగకు. ఆగో, మింగు ఎందుకు?
మృంగుతా గుత్తిని, కార్యాల గుత్తిని, నీ కార్యాల గుత్తిని మింగుతా.
మింగుతా కెరగరాదు. వద్దు. ఆహా, సరే, నేను పెళ్లి చేసుకోవాలి అంతే కదా?
అవును.
పెళ్లి చేసుకోవాలంటే ఏడు నిలయంబును లేదా ఎనుగా తగు వలువలు వర్చితమాయనుగా. నిలయంబును లేదా ఎనుగా
కడు
బలుమంటపములు విలువ భూషణము, బలుమంటపములు విలువ
విలువ భూషణ వలువలు లేనిదే కలుగునే వివాహము.
దాయనుగా తగు. ఇదిగో
ఏమన్నావు?
రాక్షసి, ఒక్కవేళ ఒక్కవేళ నేను పెళ్లి చేసుకోవాలంటే నిలయం అంటే ఇల్లు లేదు, నిలయములు లేదా లేదా ఎనుగా తెగ వలువలు. నేను కట్టుకున్నటువంటి వస్త్రములు జీర్ణ వస్త్రములయ్యావి, అంటే చినిగిపోయినవి. వలుమంటపములు విలువ భూషణములు వలువలు లేనిది పరిణయం ఏ రీతిగా అవుతుంది?
పరిణయం ఎట్లవుతాదని పలికావా? ఒరేయ్ అర్జున, జలజ పత్ర వస్త్రశయంపు పందిరి ఆకాశమే మోదము.
రాక్షసి,
జలజ పత్ర వస్త్రశయంపు పందిరి ఆకాశమే మోదము. ఇలా వేదిక నత్తల భూషణ వలి గొలుగ నీళ్లు తొందర పడు నేటికి. జలజ పత్ర వస్త్రశయంపు పందిరి ఆకాశమే మోదము. ఒరేయ్ అర్జున,
ఏ రాక్షసి ఏంటి?
వస్త్రాలు లేవా?
భూషణములు లేవాయే, బంధువులు లేవ లేరైరి, ఇల్లు లేదాయే, పందిళ్ళు లేవాయే. ఇవన్నీ లేనిది పరిణయం ఎట్లవుతున్నదని పలికి ఉన్నావా? ఇదిగో ఈ నది తీరములో ఉన్న జలములే మనకు అక్షంతలు.
జలములంటే అక్షంతలు,
జలములే ఈ జలములే అక్షంతలు మనకు.
మరి వస్త్రములు లేవు కదా.
ఆ జలములో ఉన్నటువంటి తామర ఆకులే మనకు వస్త్రాలు.
నిలయమంటే ఇల్లు లేదు.
నిలయము అంటే ఇల్లు లేదు.
అవును అవును.
ఇల్లు లేదన్నావా? ఇగో ఈ నది తీరమున ఉన్నటువంటి ఈ పరికి పొదే మనకు ఇల్లు.
ఇంగో
ఆహా.
ఈ పరికి పొదే ఇల్లు.
మరి మనకు మంటపము లేదు, పెళ్లి పెళ్లి పందిరి లేదు,
పందిరి లేదన్నావు, ఇగో ఆకాశమే మనకు పందిరి.
ఆకాశము. మరి గద్దెలు వేయలేదు కదా.
ఈ భూదేవే మనకు గద్దెలు.
ఆహా. మరి మనకు గంధము కావాలి.
గంధము కావాలంటే మానవుల మానవుల మెదడు తీసుకొని వచ్చి గంధము వేసుకోవాలి.
విలువ భూషణాలు, విలువ విలువ భూషణాలు.
మరి విలువ విలువ భూషణములు కావాలి, విలువైన సొమ్ములు.
విలువ భూషణములు అంటే ఈ జలములో ఉన్నటువంటి నత్తగుల్లలే మనము పేర్లుగా కూర్చుకొని మెడవై వేసుకుంటే అవి మనకు విలువైనటువంటి భూషణములు అవుతున్నాయి.
మనకు బొట్టు కావాలి, బొట్టు, ఆ కుంకుమ.
బొట్టు కావాలంటే మానవుల రక్తమే మనకు కుంకుమ బొట్టు.
గంధం
అంతే.
అదే కాక మరి గంధము కావాలి.
గంధము.
గంధము మెదడు, మానవుల మెదడే మనకు గంధము.
సరే ఇంకొక మాట, మరి నీకు మరి మనకు కావాల్సింది పోలు ముంతలు కావాలి.
ఆ పోలు ముంతలు కావాలంటే మానవుల పుర్రెలను తీసుకొని వచ్చి పోలు ముంతలుగా పెడతాను. మరి ఆ పోలు ముంతల దారము,
పోలు పోలు ముంతలకు దారం కావాలి.
పోలు ముంతలకు దారము కావాలంటే మానవుల పేగులే మనకు ఆ పోలు ముంతల దారాలు.
ఆ పోలు పైన పెట్టే కాని కావాలి కదా.
ఈత ముద్దు, ఈత ముద్దును తీసుకొని వచ్చి కొస మొదలు కొట్టి వైచి దానిపైన కూర్చుండి నీ ఇటు తీసుకోని రా, నేను అటు తీసుకోనని గెబ్బెలు లేకుండా
కొస మొదలు కొట్టేసి. కానీ ఇవన్నీ లేకపోయినా పర్వాలేదు, కానీ నీకు మట్టెలు కావాలి.
మట్టెలు కోతి కోతి చీరలు సన్నగా ఉంటాయి, అవిటిని తీసుకొచ్చి గుండ్రగా మలిచి మట్టెలు పెట్టుకోవాలి.
మరి నీకు మంగళ మంగళ సూత్రం కావాలి.
మంగళసూత్రము కావాలంటే గుడ్డేలుగు సేరు,
వాయవ్వ.
మరి జీలకర్ర బెల్లం కావాలి కదా.
జీలకర్ర బెల్లము గుడ్డేలుగు బియ్యి అంటే గుడ్డేలు వేరిగినటువంటి చీమలకు చీమలే తిని ఎరుగుతుంది చూశావా, అగో గదే మనకు జీలకర్ర బెల్లము. ఒరేయ్ ఏమంటున్నావు? మింగుతున్నావురా, మింగుతున్నాను మింగుతున్నాను.
మింగకు మింగకు అక్కడ
చేసుకుంటావా లేదా? పెళ్లి చేసుకుంటావా లేదా?
పెళ్లి చేసుకునంటే పెళ్లి చేసుకునంటే నన్ను చంపేటట్టుంది అమ్మాయి. సరే పెళ్లి చేసుకోక తప్పదు. సరే
కోస్తా, లేపి ఇడ్డి కోస్తా,
గుంజిపోతావా?
గుంజి గుంజి కోస్తా పెళ్లి చేసుకోకుంటే.
సరే మరి పోలు.
ఒప్పుకున్నావా? పెళ్లికి ఒప్పుకున్నావా లేదా? ఒక్కసారి ఇట్రా అర్జున. మనము ముదుగాలు కునాయించుకున్నాక పునర్ధ్వనించుకొని.